Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం హరిద్వార్లోని మాయాదేవి ఆలయం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. హరిద్వార్ సప్త మోక్షపురాలలో ఒకటి అని చెప్పే అద్భుతమైన శ్లోకం గరుడ పురాణంలో ఉన్నది. ఆ శ్లోకం అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురి ద్వారకావతి చైవ సప్తైతే మోక్షదాయకాః అని. అంటే అయోధ్య, మధుర, మాయాపురి అంటే హరిద్వార్, కాశీ, కంచి, అవంతిక అంటే ఉజ్జయిని, ద్వారక అనే ఈ ఏడు పుణ్యక్షేత్రాలు మోక్షాన్ని ప్రసాదించే ముక్తిపురాలు అని అర్థం. హరిద్వార్ అసలు పేరు మాయాపురి. ఇక్కడ అధిష్టాన దేవత మాయాదేవి. ఆమె పేరు మీద ఇది మాయాపురం అయ్యింది. మాయాదేవి ఆలయం సిద్ధ ఆలయం అని అంటారు. ఎందుకంటే ఇక్కడ అనేక మంది తపస్సు చేసి సిద్ధులను పొందారు. ఇది శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి గుండె పడింది అని, అందుకే ఇది శక్తిపీఠం అని అంటారు పండితులు. మాయాదేవి ఆలయం అందమైన ప్రాంగణంలో ఉన్న చాలా అందమైన ఆలయం. మాయాదేవి గర్భాలయంలో మాయాదేవితో పాటు కాళీమాత, కామాఖ్యాదేవి మూర్తులు కూడా ఉన్నాయి. మాయాదేవి మహిమాన్విత దేవత. ఇక్కడ ఏ కోరిక కోరినా నెరవేరుతుంది అని భక్తుల నమ్మకం. ఈ ఆలయం జునా అఖాడా వారి యాజమాన్యంలో వైభవంగా ఉన్నది. హరిద్వార్ వెళ్ళేవారు తప్పనిసరిగా దర్శించవలసిన ఆలయం మాయాదేవి ఆలయం. ఇది హర్కీపౌడీకి అతి సమీపంలో ఉన్న ఆలయం.